నా వీడియో మాఫింగ్ చేశారు నాపై పెరుగుతున్న ప్రజాదరణ తట్టుకోలేక ప్రతిపక్షాలు చేసిన కుట్ర ఇదే తనపై వచ్చిన అవినీతి ఆరోపణల పట్ల స్పందించిన తుంగు కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామెల్ ఒక దళితుడు ఎమ్మెల్యేగా ఉండడం ఇష్టం లేకనే నాపైన కుట్రలు చేస్తున్నారు నా నా ఇంట్లో తిని నాకే విషయం పెట్టి వెళ్ళారు దీని నాకు ఫోన్ చేసి నీ వీడియోలు ఇంకా ఉన్నాయని నన్ను బెదిరిస్తున్నాడు అన్ని వీడియోలు మడిచి ఎక్కడైనా పెట్టుకోమని చెప్పినా నన్ను బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడానికి దీని మనుషులు చేసిన కుట్రల భాగంగానే నా మాటలు వక్రీకరించి వీడియో తీశారు ఇంకోసారి బ్లాక్ మెయిల్ చేయాలని చూస్తే తొక్కుతా తొంగుతుంది కాంగ్రెస్ ఎమ్మెల్యే మధుల సామని ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా నా ఇంట్లో వీడియో తీసారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకో నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్లకు ఛాయ్ ఇచ్చి మంచి నిలిచి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోడం లేదు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఇస్తే నా ఛాయలు ఇసం ఇసంభోషి వాళ్ళే చాయకపోయారు ఇది తీన్మార్ మాలిగా చేసిన ఇది వారి భాషలు ఇవ్వాలా ఒక మందుల స్వామ్యోడు నిఖరసన ఉద్యమకారుణ్ణి ఇవాళ తుంగతుర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా కల్పించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్ కుమ్మక్కై నేను నేను లిక్కర్ దంద చేసిన భూముల దంద చేసిన ఏం దందా చేస్తా నేను నా దందంత ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అందుకోసమని నా డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారిచ్చి గెలిపిస్తుంది ప్రజలు అటువంటి చిల్లదాంతలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ థీమాను మల్లే స్టూడియోలో కూర్చున్నాను మరి అతను అనుకోవాలా ఎవరు చేపించిన అనుకోవాలి నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఈ ఒక దళితుడు ఒక వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పోయినా సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్ మెయిల్కి అలా సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడ్డ మీకు తుంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టంగా పోతే ఇంతకంటే ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాడిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మలిచి నూకు అన్ని మలిచి నొక్కో ఎవడు ను కొడకం మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కథరా తొక్క చూసుకోలేను మంద్ర సాబర్ రెడ్డి ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగ తృప్తి పూర్ గంట కొట్లాంటి కానీ మేము మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర తిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడీ వర్గీకరణ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్టలే మేము కొట్టే అధిష్టానం పోయి వేయాల మాదిక మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేలు అందరు నా అక్కడ చిన్నవాళ్ళు నేను చెప్తే వాళ్ళు అదే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగవతి ఏమైనా వద్దా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తే సామాజికంగా మాదిగా కూడా ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేసిన ఈ ప్రయత్నం కూడా మీరు ఓరలేకపోతారు మీరు ఓర్వలేకపోయినా ఓరువు ఓరుతున్నారు అది నీ కర్మ కానీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గాంగులు అంటారు నేను నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీద ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో తిని నా ఇంట్లో నా అన్నవులా ఇషన్ గారిపోయినా ఎవడ తుంగ తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులు యంత్రాంగారు చెప్తున్నా నేను నిజంగానే ఎవరి డబ్బు ఇచ్చే చెప్పాను ఎవరి డబ్బు ఇచ్చిన వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మరి సీట్కి వచ్చినప్పుడు ఉత్తరు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగిందంటారా